పోయిండు.
హ్మ్.
ఇప్పుడు యాసంగి వానకాలం పంటకు రైతు బంధు వేయక అది మొగ్గ పెట్టడం కోసము ఎలా ఇది ప్రకటన చేసిందేమని చాలా మంది పబ్లిక్ అనుకునే టాకు.
ఆ! ఆ!
ఇప్పుడు నాట్లు వేసుకుంటున్నారు కదా సార్ మన పొలాల్లో చేసి
ఆ! అవునవును. నాట్లేసుకునే టైం వచ్చింది. ఇప్పటికి కూడా రైతు బంధు పడలేదు. రైతు భరోసా కూడా పడలేదు.
ఏది రాలేదు.
హ్మ్.
అవి రెండు దొబ్బిపోదాం అనుకొని ఎలా పేర్లు ఇచ్చిందేమో, పేర్లు చూసుకొని మనం ఊరుకు వచ్చినాం కానీ ఏది చేసినట్టు లేదు రాయ్యా అని కాడ బ్యాంకుల ముందర అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. ఆహా! అంటే అట్లా ప్రజలు మొత్తం చర్చించుకుంటారంటారు.
ప్రజలు అనుకున్న మాట, నేననేది కాదు, ప్రజలన్న మాట.
హ్మ్. సార్.
నిన్న నేను బ్యాంకు దగ్గర నేరుగా పోయి తెలుసుకున్నాను.
హ్మ్.
అందులో 50,000 ఉన్న వాళ్ళకు మాత్రము మాపైంది బాబు అని ఒక ముగ్గురికి చెప్పంగా మాత్రమే విన్నాను.
ఎందుకు సార్? అంటే 0 నుంచి 1,00,000 రూపు మొదటి విడత రుణమాఫీ చేస్తామన్నారు.
ముగ్గురికి. మరి మాది మా
చేసినాం, ఆల్రెడీ చేసినామని చెప్పిర్రు. కాలేదంటారా?
సార్, మరి మా ఖాతాలో డబ్బులు రా. ఇప్పుడు నాది 0 నుంచి 1,00,000 రూపాయల వరకు తక్కువనే ఉంది.
ఆ! 80,000 ఉన్నదన్నారు.
మన అవును, నా అకౌంట్ నెంబర్ ఇస్తే మీరు చెక్ చేయండి, మా అమ్మాయి ఇస్తే చెక్ చేయండి, మీకు డౌట్ ఉంటే పట్ట పాస్బుక్ ఇస్తా, అన్నీ ఇస్తాను.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఏమో రేషన్ కార్డు ప్రకారంగా అన్నారు, మళ్ళీ చర్చ పెట్టి అందరికి చేస్తాం అన్నారు.
హ్మ్. ఓకే.
ఇంకా చాలా మందికి విడతల వారీగా చేస్తాం అంటున్నారు, కానీ వాళ్ళు చేస్తారా మళ్ళీ టైం పెడతారా అన్నది ప్రజలు చూస్తా ఉన్నారు.
హ్మ్.
ఈ పింఛన్ కోసం రైతు బంధు, ఇది మన రైతుకు 7,500 రూపాయలు వేసేటం కోసం అయితే రైతులు బాగా ఇబ్బందిగా పడుతున్నారు.
ఓకే. హ్మ్. ఇంకోటి సార్, 6 గ్యారెంటీలు అమలు చేస్తా, ఇప్పటికి 5 గ్యారెంటీలు అయిపోయినాయి అంటున్నారు. 5 గ్యారెంటీలు అయిపోయినాయి సార్ మరి?
సార్, 6 గ్యారంటీల విషయంలో గ్యాస్ లేదు ఇప్పటి వరకు.
ఓకే.
2,500 మహిళలకు ఇస్తామన్నది అది లేదు ఇప్పటి వరకు మా ఆందోళన కాన్ఫరెన్స్ లా.
హ్మ్. ఓకే.
ఇక వాళ్ళు 6 గంటలే ఏడు చేసి చెప్తారు.
హ్మ్.
ఆ చేసింది ఏదో ఒకటి కరెంటు బిల్లు చేశారు, మళ్ళీ కట్టిస్తున్నారని కొందరు చెప్తున్నారు, కడతలేమని కొందరు చెప్తున్నారు.
హ్మ్.
అంతవరకే కానీ ఇంకా ఏ అమలు కాలేదు.
హ్మ్. అంటే ముఖ్యమంత్రి అన్నారు కదా!
వాళ్ళు చెప్పుకుంటున్నారు వాళ్ళ.
5 గ్యారెంటీలు అమలు చేసినామని చెప్తున్నారు. అంటే 5 గ్యారెంటీలు అంటే ఇప్పుడు మీరు చెప్పిన గ్యాస్ పథకం కావచ్చు, మహిళకు 2500 కావచ్చు, ఇవన్నీ కూడా దాంట్లో భాగంగానే కదా!
సార్ నేనేమంటున్నా, గ్యాసులు మారుస్తాము, 3 గ్యాసులు ఇస్తాము, గ్యాస్ వేరేగా వస్తుందని చెప్పింది గిట్ట ముఖ్యమంత్రే కదా.
హ్మ్. అవును. అవును.
మరి గ్యాస్ మారలేదు, బుడ్డి మారలేదు, ఫ్రీ గ్యాస్ రాలేదు. 3 గ్యాసుల్లో సేమ్ రేట్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత ఉంది? 950 ఉంది.
హ్మ్.
950 నుంచి 1050 దాకా ఉంది గ్యాస్ రేటు.
హ్మ్. ఇప్పటి వరకు తగ్గియలే అంటారు.
మరి అది తగ్గలేదు.
హ్మ్.
ఇంకా మరి ఇంకా గ్యాస్ ఫ్రీగా అనేది ఇస్తామన్నది రాలేదు. 2500 పింఛని
4000 చేస్తాన్నారు.
20 మహిళలకు ఇస్తామన్నారు కదా సార్.
4 2500. అవునవును.
అవును, ప్రతి మహిళకు అక్క చెల్లెమ్మలకు 2500 రూపాయలు ప్రతి నెల ఇస్తాను, నేరుగా మీకు ఖాతాలో పడతాయి, నా మాట వినుండి అని అన్నాడు.
హ్మ్. ప్రతి నెల ఇస్తామన్నారు. అవును. హ్మ్. హ్మ్.
మాటలేని పబ్లిక్ అంతా మోసపోయినరు, అబద్ధాల మాటలు చెప్పారు.
అవును. హ్మ్.
ఇక పబ్లిక్ లో ఇట్లుంది. ఇప్పుడు ఇక జోగిపేటలో ఉన్నా నేను, కాన్స్టిట్యున్సీ జోగిపేటలోనే ఉన్నాను.
ఓకే.
రోడ్డు పాయింట్ అంతా అదే మాట నడుస్తుంది.
హ్మ్. ఇంకొకటి సార్, అంటే మీకు అక్కడ ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నారు మీకు మీ మీ నియోజకవర్గం నుంచి. ఎట్లున్నాయి సార్ అంటే హాస్పిటల్ల పరంగా వైద్య శాఖ ఎట్లున్నది అంటారు?
అవు
అక్కడ హాస్పిటల్ బాగున్నాయా? అంటే అన్ని సౌకర్యాలు బాగున్నాయి అంటారా?
ఇక్కడ ఏమైందంటే ఇంతకు ముందు మెడిసిన్స్ బాగుంటుండే సార్ హాస్పిటల్లో.
ఆ, ఓకే.
రీసెంట్ గా నేను ఒక పెద్ద మనిషిని అరసరానికి పోయినా,
ఉమ్, ఆ,
ఒక పెద్ద మనిషి నేరడుగుంట గ్రామాసు బయాగరి నరసింహులు అనే వ్యక్తిని మన ఇంటి పక్క కనుక పోయి అరుచుకుందామని పోయేసి పోయినా,
ఉమ్, ఉమ్, ఆ,
సూదిలో ఎంత వేయాలో అన్నది వాళ్ళంతా ఇవ్వడం లేదు.
ఆ, ఓకే.
ఇంజక్షన్ లో టాబ్లెట్స్ 4 టాబ్లెట్స్ ఇచ్చి పంపిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
పుండ్లైనాయని చెప్పేసి టూపులు అడిగితే టూపులు రావట్లేదు, బంద్ అయింది, బయట తీసుకోండి అని చెప్పి రాసి పంపించడం జరిగింది సార్.
ఓకే. అంటే సార్ అక్కడ ఉమ్,
మరి గత 10 సంవత్సరంలో సూది బుడ్డులు కానీ మంచిగానే ఉండే, పెట్టుకోవడానికి నొప్పులకు మందులు ఇచ్చిండ్రు, అన్ని రకాలుగా ఇచ్చిండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక్కసారి మనం వెరిఫై చేస్తాం అనుకుంటే మీరు వస్తే గిట్ట నేను స్వాగతం చేస్తాను సార్ హాస్పిటల్ విషయంలో గిట్ట.
ఓకే సార్. అంటే మీకు అక్కడ ఓకే సార్, అక్కడ మీకు మంత్రే ఉన్నారు కదా, స్వయాన వైద్య శాఖ ఆరోగ్య శాఖ మంత్రే ఉన్నారు కదా, అంటే ఎట్లాంటి చర్యలు లేవంటారు అక్కడ?
అవును సార్. ఇక ఆయన మొత్తం ఎట్లా చెప్తాం సార్, పెద్ద మనిషి, ఆయన అనుభవస్తుడు, ఆయనకు తెలిసి ఉండాలి.
ఉమ్,
ఇప్పుడు కాంగ్రెస్ గెలిచింది, ఆయన నిలదీయాలనుకుంటే కేసులు పెట్టడం, దాడి చేయడము. నేను ఒక ఫేస్బుక్ లో ఒక వీడియో పెట్టినాను, అయ్యా దామోదర్ రాజా నరసింహ సార్ గారు, మా నేరడిగుంటకు ప్రత్యేకంగా నువ్వు ఓట్లు అడగని కాస్త నేను అడుక్కుంటాను, మా దళితులకు నువ్వు అన్యాయం చేసినావు, నువ్వు దళిత బిడ్డవు కాదా, నువ్వు దళితులకు ఎంతమందికి సర్టిఫికెట్లు ఇచ్చినావు, ఓసీలకు ఎంతమందికి సర్టిఫికెట్లు ఇచ్చినావు, 300 ఎకరాల భూమికి సర్టిఫికెట్లు ఇచ్చినని చెప్పినావు కదా, ఆ భూమి అంతా ఏ బందుకుందో ఒకసారి వచ్చి చూపిస్తే బాగుంటది అని చెప్పేసి పెట్టినాను.
ఉమ్, ఆ, సార్. ఉమ్, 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 ఓకే. ఉమ్.
దాని మీద నా మీదనే కేసు చేశారు.
అట్లా అంటే మీ మీదనే రిటర్న్ కేసు వేసారు అడిగినందుకు, ప్రశ్నించినందుకు.
ప్రశ్నించినందుకు ఫేస్బుక్ లో వాట్సాప్ లో పెట్టినందుకు.
ఉమ్. ఎందుకు అట్లే అంటే సామాన్యులు ప్రశ్నించాలి అంటే హక్కు ఉంటుంది కదా.
ఇంకా ఎవరు అడుగు చెప్పండి సార్.
మనం ఓట్లు వేసినప్పుడు మనకు ప్రశ్నించే హక్కు కూడా ఉన్నప్పుడు 100% ప్రశ్నిస్తాం దానికి.
నేను ప్రశ్నిస్తున్నాం కానీ వాళ్ళు ప్రశ్నించే వాళ్ళ గొంతులు పిసుకుతున్నారు, ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సుమారుగా వాట్సాప్ ఫేస్బుక్ లకు రాక నేను 6 సంవత్సరాలు 6 నెలలు అవుతుంది అనుకో కేసు పెట్టిన నుంచి ఇప్పటి వరకు నేను వాట్సాప్ ఫేస్బుక్ లో జోలికి పోవట్లేదు.
ఓకే. ఉమ్. ఎందు ఉమ్.
ఎందుకంటే నిజాయితీగా మాట్లాడి ప్రజల కోసం కొట్లాడిన మీద ఇమీడియట్ గా కేసు చేసుకోరు
అంటే కాంగ్రెస్ పాలన వస్తే ప్రజలకు స్వేచ్ఛ ఉంటుంది అని చెప్పారు కదా అప్పుడు ఎన్నికల్లో భాగంగా.
సార్. చెప్పడము కుసున్నతన చెప్పడం ఎవరమైనా చెప్తాం, కానీ పబ్లిక్ లో ప్రజలలో తిరిగే వాడిని నేను నిజమైంది అబద్ధమైంది తెలుసుకొని మాట్లాడిన విషయంకే నా మీద కేసు పెట్టడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి ఇంకా ఒక ఓటర్ గా ఒక సామాన్య వ్యక్తిగా నేను ప్రశ్నిస్తాను కేసు చేసిండు అన్నప్పుడు ఇంకా కార్యకర్తల పైన దాడి ఎట్లుంటది అనేది ఆలోచన చేయాలి మనం.
అవునవును. ఎట్లా చూడొచ్చు అంటారు రేవంత్ పాలన ఎట్లున్నది అంటారు మరి మొత్తానికి?
నాకు నమ్మకం ఏముంది సార్, ఆయన అబద్ధాలు చెప్పిండు
ఉమ్. ఆయనే 10 ఏళ్ళు నేనే సీఎం ఉంటా అంటున్నాడు మరి.
సార్. రేపు సర్పంచ్ ఎలక్షన్లలోనే రిజల్ట్ తెలుస్తుంది సార్.
ఉమ్,
ఎందుకు చెప్తున్నానంటే బస్సులలో బస్సు ఒకటి అమలు చేసిండు 90% అది సక్సెస్ అయినామని వాళ్ళు అనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్. అంటే సక్సెస్ కాలే అంటారా?
నేను నిన్న రీసెంట్ గా నిన్న సంగారెడ్డికి పోయినా, మొన్న ఫ్రైడే రోజు
ఓకే. ఉమ్,
9 మంది ఆడపిల్లలు కొట్టుకున్నారు సీటు కోసం, సీట్ల కోసం.
ఉమ్, ఉమ్. ఎందుకు కొట్టుకున్నారు సార్? ఉమ్, ఉమ్,
మగవాళ్ళు టికెట్ ఇచ్చి బస్సు టికెట్ కొనుక్కొని నిలబడుతున్నారు.
ఉమ్,
మా కోసం వేసిండ్రు బస్సులో, మీరు లేచి నిలబడాలి, మేము కూర్చుండాలి అంటే 75 మంది మగ పిల్లలు నిలబడ్డారు.
ఉమ్. ఓకే. ఆహాహాహా.
అంత ఇబ్బందిలో ఉంది బస్సుది. బస్సు విషయానికి వచ్చేసారు
ఉమ్,
పుస్తెల తాడు పోయిందని ఒక్కాన, పర్సు పోయిందని ఒక్కాన, మార్కెట్ చేసింది ఒక మహిళ, ఒక లంబడి తల్లి, పెద్ద మనిషి, 3 మూట తీసుకొని.
ఉమ్. ఓకే. ఉమ్.